ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు. సత్యనిష్ఠుడు అందరిని చూసి మైత్రి గురించి మీ అభిప్రాయం ఇంకెవరికైనా ఏమైనా చెప్తారని అడిగాడు. ఇప్పుడు వినయశీలుడు నెమ్మదిగా పైకి లేచి, గురువుగారు మీరు చెప్పినట్లుగా ఆత్మజ్ఞానం పొందాలి అంటే మనం ఏ గుణాలనైతే మనసులో నిర్మించుకుంటామో, దానిని ఏర్పరచుకొని స్థిరీకరించుకుంటామో, దానిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్ని మార్పులు వచ్చినా, ఎవరు ఎన్ని విధాలుగా ప్రవర్తించినా ఆ గుణం పోకుండా ఉండడమే యోగము అనేది అర్థమైంది గురువుగారు, అంతేనంటారా అని అన్నాడు వినయశీలుడు. కానీ చెడు గుణాలు అలవర్చుకుని చెడు వారిగా తిరుగుతూ నేను ఈ గుణాన్ని అనుసరిస్తానంటే ఎట్లా అన్నాడు సత్యనిష్ఠుడు. అవునవును, నేను మంచి గుణాలను చెప్పాల్సింది తప్ప కాస్త మతిమరుపుతో చెప్పాను గురువుగారు అన్నాడు వినయశీలుడు. ఏదైనా కూడా మైత్రికి సంబంధించి అనేక విధాలుగా ఉంటారు స్నేహితులు. మైత్రి మిత్రత్వం అంటే స్నేహత్వం. పురాణాలలో ఇద్దరు మిత్రులు కనబడతారు. మొదటిది శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరంలోనే ఆయన బృందావనం వదిలి మధురా నగరానికి వచ్చి రామకృష్ణులు కంసుడిని చంపేస్తాడు. తర్వాత ఇంకా అక్కడే తల్లి తండ్రిని చెర నుంచి విడిపిస్తాడు, వసుదేవుని దేవకిని. సో అక్కడే ఉండిపోతాడు. తర్వాత ఆయన పెళ్లి మీద పెళ్లి, ఎనిమిది పెళ్లిళ్ళు కూడా చేసుకుంటాడు. ఆనందంలో పరిపాలన చేస్తూ, ధర్మ పరిపాలన చేస్తూ బలరాముని పేరు మీదుగా రాజ్యభారాన్ని మోస్తూ ఉంటాడు ధర్మాన్ని రక్షించడానికి. అప్పుడు వదిలేసి వచ్చేసినటువంటి రాముడు అతను కూడా పెరిగి పెద్దవాడై ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, అధిక సంతానం కలిగింది. మరో పేరు కుచేలుడు కూడా. కుచేలుడు అనగానే మనందరికీ బాగా గుర్తొచ్చేస్తుంది శ్రీకృష్ణ కుచేల. చిన్నప్పుడు ప్రాణ స్నేహితులుగా ఉన్నారు, కలిసిమెలిసి ఆడుకున్నారు, అనేక కార్యక్రమాలు చేసుకున్నారు, ఎన్నో చిలిపి చేష్టలు చేశారు, వెన్నెలు దొంగిలించడము, గోపికలతో ఆడుకోవడము, ఇవన్నీ చేశారు. ఇక్కడ కుచేలుడు పరమ దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటాడు. లేకుండా కూడా భిక్షాటన చేసినా కూడా చాలకుండా అవస్థలు పడుతూ ఉంటాడు. పిల్లలు, ఆ భార్య. రోజు అతని భార్య ఏమారు అంటుంటా, ఏమండి శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు రాజయ్య, ఆయన పరిపాలన సాగిస్తున్నాడు, అతను ఒకప్పుడు మీ ఫ్రెండ్ స్నేహితుడే కదా, చిన్ననాటి స్నేహితుడు కదా, వెళ్ళి అతనిని ఏమైనా అడగకూడదా మనకు సహాయం చేయమని అని అంటుంది. అప్పుడు కుచేలుడు ఏమంటాడంటే, మాట కాదని లేకుండా కృష్ణుడి దగ్గరికి వస్తాడు. కృష్ణుడు ఆ తర్వాత అతనికి అది సత్కారాలు చేసి అతను తెచ్చినటువంటి ఏదో చిన్న అటుకులు కొంచెం తినేసి చిన్ననాటి కథలంతా నెమరు వేసుకున్న తర్వాత వెళ్ళి వస్తానని చెప్తాడు కుచేలుడు. వెళ్ళి రమ్మంటాడు శ్రీకృష్ణుడు. ఏమనుకుంటాడు, ఇంత దూరం వచ్చి నేను అడగలేదు మిత్రుడిని, అందుకని నాకేమీ లేదేమో, నేను అడిగితే బాగుంటుంది కదా అనుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి చూస్తే ఇంటి పెద్ద భవంతి, అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి సంపద, తోటలు గిట్టలు, పిల్లలంతా కూడా మంచి దుస్తులు ధరించి ఉన్నారు, మంచి ఆహారం అంతా వచ్చేసింది. అంత గొప్పగా మారిపోయే కుచేలుడి యొక్క సంసారం కూడా ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఇంటికి వచ్చినాక అప్పుడు తెలుసుకున్నాడు, పరమాత్మ అనేవాడు మన మనసులో ఉండే తెలియకుండా పోతాడా? మనలో ఉన్న ఆయన మనకి ఏం కావాలని తెలియకుండా పోతుందా? అది తెలుసుకున్నాడు. నేనే ఆయన అర్థం చేసుకోలేదు అని మదనపడి బాధపడి భార్యకు చెప్పుకుంటాడు. అదేం లేదండి, మీరు బాధపడకండి, మీరు వెళితే మీ స్నేహితుడు మిమ్మల్ని వట్టి చేతులతో పంపిస్తాడా? అతి సామాన్యమైన విషయం అది. ఆయన మిత్రత్వాన్ని ఎప్పుడు కూడా పరమాత్ముడు అంటే అలా గుర్తుపెట్టుకుంటాడు. అంటే పరమాత్మకు మిత్రుడుగా ఎవరెవరు ఉండాలంటే ఇది ఒక చిన్న ఉదాహరణ. ఈ స్నేహ ధర్మం ఒక రకమైన స్నేహం ఉంది. ఎవరు అంటే సుయోధనుడు అంటే దుర్యోధనుడు, కర్ణుడు. కర్ణుడి ప్రతిభను గుర్తించి అర్జునుడికి అర్జునుడి మీద పగ తీర్చుకోవాలని దుర్యోధనుడు ప్రయత్నించి కర్ణుడిని మిత్రుడిగా చేసుకుంటాడు. కర్ణుడిని గౌరవించడామంటే అనేటువంటి ఒక ప్రేమతో దుర్మార్గాలు చేస్తున్నా, దుర్యోధ దుర్మార్గ పనులు చేస్తున్నా కలిసి చేశాడు. దాని ఫలితం కూడా అనుభవించాడు. స్నేహంలో అనేక రకాల తేడాలు ఉంటాయి. ధర్మానుసరించి ధర్మాన్ని అనుసరించి చేసే స్నేహమే నిజమైన స్నేహము చెప్పి సత్యనిష్ఠుడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.